ఫ్యాషన్ మరియు సాంప్రదాయ దుస్తులు కోరుకునే వారి కోసం సూత్రా భారతదేశం నలుమూలల నుండి తెచ్చిన వస్త్రాలతో ప్రదర్శన మరియు అమ్మకాలు నిర్వహిస్తున్నది.
సూత్ర ఎగ్జిబిషన్ వైజాగ్లోని నోవాటెల్ హోటల్ నందు అక్టోబర్ ఎనిమిది మరియు తొమ్మిది తేదీలలో ప్రదర్శనను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించింది. దసరా మరియు దీపావళి పండుగల కోసం ప్రత్యేక వస్త్రాలు అందించాలనే అంశంపైన ప్రత్యేక దృష్టి సారించినది. మహిళల దుస్తులు, సాంప్రదాయ దుస్తులు, ఫ్యూజన్ దుస్తులు, ఉపకరణాలు, నగలు, బ్యాగ్లు, గృహాలంకరణ, జీవనశైలి వస్తువులు మరియు గిఫ్ట్ ఐటెంలు మొదలైన ఎన్నో రకాల ఉత్పత్తులు ప్రదర్శనలో ఉంటాయి. సూత్ర ప్రదర్శనలో దుస్తులు, గౌన్లు, చీరలు, పాదరక్షలు, ఉపకరణాలతో పాటుగా డిజైనర్ ఉత్పత్తుల విస్తృత శ్రేణిని ప్రదర్శిస్తారు. మా అత్యంత ఆకర్షణీయమైన డిజైనర్ సేకరణలతో మీ జీవన శైలిని ఉన్నతంగా చేయడం మా లక్ష్యమని నిర్వాహకులు చెబుతున్నారు. మా ఖాతాదారుల కోసం భారతీయత సమ్మిళితమైన అంతర్జాతీయ ఫ్యాషన్ వస్త్రాల రూపకల్పనకు తాము కృషి చేస్తున్నామన్నారు. ఈ ఫ్యాషన్ దుస్తుల ప్రదర్శనలో దేశంలోని వివిధ ప్రదేశాల నుండి నలభై మందికి పైగా ఎగ్జిబిటర్లు తమ ప్రత్యేక ఉత్పత్తులను ఈ ప్రదర్శనలో ఉంచారు. భారతదేశం నలుమూలల నుండి నూతన మరియు వినూత్న ఉత్పత్తులను కొనుగోలు చేయుటకు వినియోగదారులను ఆహ్వానించడం సూత్ర ఎగ్జిబిషన్ వారి ప్రధాన లక్ష్యం. ఎగ్జిబిటర్లకు తమ ఉత్పత్తులకు మార్కెట్లో మంచి ప్రాచుర్యం కలిగించుటకు మరియు వ్యాపార రంగంలో వారి మార్కెట్ వాటాను వృద్ధిపరచుటకు ఒక దేశీయ వేదికను సూత్ర అందిస్తుంది.
యూట్యూబ్ ఛానల్ ఉందండి మాది. ఓన్లీ స్టార్టింగ్ త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎక్స్క్లూజివ్ ఉంటాయండి. కాకపోతే మాదంతా కస్టమైజేషన్ ప్లస్ అన్ని ప్యూర్ పట్టు, ఫ్యాన్సీ, ఏదైనా ప్యూర్ జైపూర్ ఐటమ్ అయితే మాకు స్పెషల్ అండి. మేము ఎక్కువ షోలు కొంచెం పెద్ద అంటే సూత్ర, డిజైన్ అలాంటి వాటిలో చేస్తామండి. Thank you.
Way variation కా కాస్ట్ వేరియేషన్ ఎలా ఉంటుంది?
చాలా మాది ప్రాఫిట్ చాలా తక్కువ పెట్టుకుంటామండి. ఎందుకంటే మాకు డైరెక్ట్ వీవర్ నుంచి వస్తాయి. ఇంటి దగ్గరే జిఎస్టీ ఉంది కానీ మాకు హోమ్లోనే షాప్ ఏం లేదు. దాన్ని ఎక్స్పెన్సివ్ అయితే జనాల మీద మేము వెయ్యము. మినిమం ప్రాఫిట్స్ మాదైతే.
ఎవ్రీ ఇయర్ పెడతారు మేడం ఎగ్జిబిషన్?
ఎవ్రీ మోస్ట్లీ వైజాగ్ నాకు ఇష్టం అండి. వైజాగ్లో నాకు బాగా కస్టమర్స్ ఉన్నారు, బాగా ఉంటుంది. డాక్టర్స్ కానీ ఎవరైనా వైజాగ్లో నాకు బాగా ఉంటుంది. నేను పెడతాను. ఏ షో అయినా వైజాగ్ చేస్తాను. ప్రాఫిట్స్ మాత్రం చాలా, ఎవరైనా సరే కంపేర్ చేసుకొని చూసుకోవచ్చు. నా నా క్లాతింగ్ వరకు శారీస్ కానీ ఏదైనా కంపేరింగ్ చేసుకోవచ్చు. ప్రాఫిట్ చాలా లో బడ్జెట్లో పెడతాను. ఓన్లీ ప్యూర్ ఐటమే దొరుకుతుంది నాకు. ఇమిటేషన్ అనేది ఏది ఉండదు. అండ్ దసరా ఆఫర్స్ అంటే మా దగ్గర పెట్టనండి.
దసరా ఆఫర్స్ ఏమి ఉంటాయి?
నా దగ్గర స్టాక్ అనేది ఉండదండి. ఎప్పుడు చూసినా కొత్తదే ఉంటుంది. లాస్ట్ పీస్ ఉంటే బట్టర్ రేట్ అని ఇచ్చేస్తాను. నా దగ్గర ఆఫర్స్ ఏమి ఉండదండి. ఓన్లీ ప్యూరే ఉంటుంది.
Real price.
Offers, no bargaining.
వచ్చేసి fifty to sixty varieties of stalls ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా నుంచి విజిట్ అయినారు. మీకు lab grown diamonds, fashion dressing, home decors అన్నీ ఉన్నాయి, మీకు అవైలబుల్ ఉన్నాయి. ఎయిత్ అండ్ నైన్త్న ఈ ఎగ్జిబిషన్ నోవోటెల్లో జరుగుతుంది. సో వైజాగ్ పీపుల్ అందరూ తప్పకుండా విజిట్ చేస్తారని.
ఏదైనా ఆఫర్ ఉందా దసరా?
ఆఫర్స్ అంటే different different stalls, different different offers ఉన్నాయి మీకు. శారీస్ మీదనైనా సరే, డ్రెస్సెస్ మీదనైనా సరే, మీకు రెగ్యులర్ వేర్, క్యాజువల్ వేర్ నుంచి హెవీ పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు అన్నీ ఉన్నాయి. అన్నిటి మీద మంచి మంచి ప్రైజెస్ కూడా ఉన్నాయి మీకు. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ నుంచి మీకు డైరెక్ట్ సెల్లర్ వరకు కాబట్టి మంచి ప్రైజెస్ ఉంటాయి మీకు. తప్పకుండా ఒకసారి ఇక్కడ రేంజెస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి.
రేంజ్ స్టార్టింగ్ నుంచి ఎంతవరకు?
సో తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూస్తే మీకు కూడా క్వాలిటీస్ అన్నీ తెలుస్తాయి.
Okay.
Sutra Novotel, Vizag. Uh, so we have come up with a beautiful collection of gold, diamonds and polkis. Uh, please come visit our stall and visit the Sutra exhibition. Uh, you can find exclusive uh, collection in jewelry, in clothing, uh, everything, uh, lifestyle దగ్గర నుంచి ప్రతి ఒక్కటి దొరుకుతుంది. Please come and visit Sutra and also Ashnika Diamonds.